సంకీర్తన చాలా బాగా, ఇంకా బాగా చేయాల, ఇంకా స్వామికి తృప్తి వచ్చేటట్టు సాధన చేయాల. ఎంత సాధన చేసినా చాలు, మాటి మాటికి పొగిడించుకోకూడదు కూడా. అక్కడికి సాధన అంతా పోతూ ఉంటుంది, నీళ్ళలో పోతూ ఉంటుంది. సిద్ధి కావాల. మీరు కేవలం ఏదో జనం ముందర కూర్చొని మైక్ ముందర వచ్చేస్తున్నాం ఆర్టిస్టులు అనేది పోవాలి మీకు అహంకారం. కొంచెం అహంకారం ఉంది, మీ మీలో అహంకారం ఉంది, అది పోవాలి. అమీసాల వాడికి చాలా అహంకారం ఉంది, నీకు కూడా అంతే. గడ్డం వాడికి అహంకారం ఉంది, ఆవిడికి కూడా అంతే. నీళ్ళు చీర కట్టుకున్న వాడికి అహంకారం పోవాలి ఫస్ట్. అహంకారం పోతే పరమాత్మనే మన దగ్గరికి దిగి వస్తాడు. అహంకారంతో ఏది చేసినా మనకు సిద్ధించదు. రెండోది అనుమానం. నన్ను చూడరు, నాతో మాట్లాడరు, నవ్వుతూ నవ్వరు, నన్ను అనుగ్రహించరు అనేది ఒకటి. తథాస్తు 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 అయిపోతుంది. నన్ను ఎప్పుడు చూడరు స్వామీజీ అంటే తథాస్తు అంటారు. ఆ మాట రాకూడదు మనకు, ఆ మాట రానేకూడదు. ఏడుపు మాట దానిపై రాకూడదు మనకు. సంతోషంగా ఉండాలి, మన గుండెల్లో ఉన్నారు అనే ఒక భావన మీకు రావాలి. చప్పట్లు కొట్టేది కాదు, ఆ చప్పట్లు కొట్టే వాళ్ళకంతా మొదలు తెలుసుకోవాలి మీరు. చప్పట్లు కొట్టేవాళ్లే తప్పు చేసేది. బయట ఉన్నారు స్వామి అనుకోకూడదు, నాలో ఉన్నారు అనుకోవాలి. నాలో కూర్చున్నారు, నాలో చూస్తున్నారు, అదో ఇంకొక రూపంతో తిరుగుతున్నారు, అదో ఇంకొక రూపంతో తిడుతున్నారు, అదో ఇంకొక రూపంతో శేషులత గారి రూపంతో మనకు బోధిస్తున్నారు అనే ఒక రూపం. శేషులత కాదు బోధించటం అక్కడ, ఆవిడెవరు బోధించడానికి? అక్కడ స్వామి కూర్చున్నారు ఆవిడలో. ఇంకొక పక్కన ఇంకో ఆవిడ కూర్చుని చూడు, లక్ష్మి ఆవిడ అంతేనే, సుధా కూడా అంతేనే కూర్చోడు, నాగమణి గారు అంతేనే. సుధాని మర్చిపోలేను కదా అంతే. వీళ్ళందరిలో స్వామీజీ కూర్చున్నారు. ఏదో నాగమణి అరేంజ్ చేస్తుంది, ఆవిడికి అహంకారం ఎక్కకోకుండా చూస్తున్నాను నేను. ఎక్కింది మధ్యలో కూర్చోండి, ఎక్కినప్పుడు సరిగా వాత పెట్టారు, కూర్చోండి. ఒక ఎక్స్పీరియన్స్ ఆవిడే ఒకసారి చెప్తుంది మీకు. వాత పెట్టిన తర్వాత సరిపోయింది. అహంకారం లేకుండా నిష్కపటంగా స్వామికి సేవ చేస్తేనే ఇదొక ఫ్యామిలీ మంది, మీరంతా దత్త ఫ్యామిలీ, జ్ఞాపకం పెట్టుకోండి. ఫ్యామిలీలో చేరుకున్నాం, ఫ్యామిలీలో తిరుగుతున్నారు మాకు స్వామి, మా ఫ్యామిలీలో పుట్టారు అనుకోవాలి మీరు. మా ఫ్యామిలీలో ఈ అవతారం వచ్చింది మాకు అనుకోవాలి. కానీ మేము వేరే, భజన వేరే, భజన గ్రూప్ వేరే, స్వామీజీ వేరే, స్టేజ్ వేరే, అట్లా అనుకోకూడదు. ఇప్పుడు మీరైనా ఇండియాలో ఉండి స్వామీజీని నెలకోపారని ఎక్కడో చూస్తూ ఉంటారు. అదే బయట దేశాల్లో ఉండే వాళ్ళకి పాపం రాలేరు, సంవత్సరానికి ఓపారి చూస్తారంతే. అట్లా కొంచెం శక్తి గల వాళ్ళు రావచ్చు, ఇద్దరు ముగ్గురు, మిగతా వాళ్ళు రాలేరు. వాళ్ళలో సేవ, మీరు టీవీ చూస్తూ ఉండండి, ఆ టీవీ పెట్టారు అక్కడ, ప్రతి వారం ఎంత బాగా భజన పాడుతూ స్వామీజీ ఉన్నారనే భావనతోనే ఉంటారు వాళ్ళు. అక్కడ కూర్చున్నారు కుర్చీలో అనుకుంటారు. ఒక క్షేత్రంలో కాదు, అన్ని క్షేత్రాల్లో, అక్కడ అన్ని ఊర్లలో, ప్రతి ఊర్లోనూ కూడా కీర్తన గ్రూప్ తయారైపోయింది, ఇన్స్ట్రుమెంట్స్తో సహా తయారైపోయింది. ఆన్లైన్లో నేర్చుకొని ఎంత బాగా పాడతారంటే మీకు టీచర్స్ దగ్గర ఉన్నారు, ఇంటికి పిలిచి మీకు కార్యక్రమాలు చేస్తుంటారు. అందుకని మనం ఇంకా ఎక్కువ శ్రమ పడుతూ, రెండవది మీరు పాడేది మామూలు సంకీర్తన కాదు. ఆ క్షేత్రాలకు వెళ్ళినప్పుడు స్వామీజీ మనస్సుకి ప్రేరేపణ అయినటువంటి బీజాక్షరాలతో సంబంధించిన కీర్తన ఇవి. మీరు ఒకటి అనుకోండి, ఒక్కటి చూడండి మీరు, అన్నమాచార్యది కానీ, లేక త్యాగరాజ స్వామి కానీ, కనకదాస్ పురంధరదాసులు కానీ, రామదాసులు కానీ, వాళ్ళు ఉన్నప్పుడు ఇట్లా గ్రూప్ తయారై వాళ్ళ ముందు పాడారా? యోచన చూపు చెప్పండి నాకు, చెప్పండి. వాళ్ళ జీవితంలో మనకెన్నో రాసి పెట్టారు, మాకు ఇచ్చారు, మనకు వేదాంతాలు మనకిచ్చారు, అన్ని యోగం భగవద్గీతలో చెప్పిన పద్దెనిమిది యోగాలు మనకిచ్చారు, లక్ష శ్లోకాలు భగవత్ భాగవతంలో భగవ మహాభారతంలో ఉండినవన్నీ మనకిచ్చారు. ఎనభై నాలుగు శ్లోకాలు భాగవతంలో ఉండినటువంటి శ్లోకాలు మన ఎనభై నాలుగు వేల శ్లోకాలు మనకిచ్చారు, అంది అందించారు. శివపురాణంలో కానీ అమ్మవారి యొక్క త్రిపుర రహస్యంలో కానీ ముత్తుస్వామి దీక్షితులు వీళ్ళంతా కూడా అమ్మవారి యొక్క శ్రీచక్ర వర్ణన, అద్భుతమైనటువంటి స్తుతులు. వాళ్ళకన్నా ముందు ఉండినటువంటి వాళ్ళు శంకర భగవత్పాదులు. ఆ స్తుతులు అమోఘమైనటువంటివి, రత్నాలు. ఎక్కడ మనం చదువుకోవటమే లేదు, చదువుకోలే. అట్లా చదువుకోరని చెప్పేసి దాంట్లో ఉండిన కొన్ని పదాలతోనే సంకీర్తన జరిగింది. స్వామీజీ పదాలన్నీ అవే. అటు వెళితే అటు చూస్తే ఆ నవరత్నాల్లో ఉండినటువంటి పంచరత్నాల్లో ఉండేటువంటివన్నీ కూడా మనకు సంకీర్తన, భజన అనకూడదు కాబట్టి సంకీర్తన రూపంలో పెట్టారు. భజన అంటే షార్ట్ షార్ట్ షార్ట్గా పాడుకునేది. భజన కూడా అనొచ్చు, లేదని కాదు, ఎప్పుడు అదే కాదు, సంకీర్తన మనది. భజన అంటే షార్ట్గా పాడి నామాన్ని పాడి వెళ్ళిపోవటం. చెక్క భజనలో ఉంటే దాని పేరు. అంటే గంటలు గంటలు పాడుతుంటారు, గంటలు గంటలు కోలాటం ఆడుతుంటారు. ఒకే పదాన్ని తీసి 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 అది భజన. ఇది సంకీర్తన అంటే మనకు జ్ఞానం, వినేవాళ్లకు తత్వం, బోధన. మన ఇద్దరి మధ్యలో ఉండేటువంటి పరమాత్ముడికి ఒక అర్చన. నన్నే చూడు లేకపోతే నీ మీద ఒట్టు, నిన్నే చూస్తా లేకపోతే నా మీద ఒట్టు అని దాసుల యొక్క పదంలో పాడారు. నినమేలాణే రంగ నన్నన బిట్టరు అన్యర పరదర నినమేలాణే. ఎంత బాగుంది. అక్కడ స్వార్థంతో పాడతాడు. నన్నే నువ్వు ఉద్ధరించాలా, అది చూసి ఇంకెవరికైనా నువ్వు అట్ట పోతే నీ మీద ఒట్టు అంటాడు. నేను నిన్నే నేను భజిస్తాను, నన్ను కాక నేను నిన్ను కాక నేను వేరే వాళ్ళని భజిస్తే నా మీద ఒట్టు. ఎంత బాగుంది అది పాట. ననమేలాణే రంగ నినమేలాణే, నినగు ననగు నమ్మిబ్బరుగు భక్తర ఆణే. అద్భుతమైనటువంటి పాటలు వాళ్ళు అందించారు మనకు. దిన్నము నేను దాన్ని చూస్తూనే ఉంటావు. భగవద్గీత అది మనకు, మంత్రాలు మనకు, అవన్నీ వినాలి మనం. వింటే వింటే మనస్సు శాంతిగా ఉంటుంది. యూట్యూబ్లో ఏదో ఏదో వింటారు మీరు, సినిమా పాటలు, ఆ జొన్న చేనులో ఇద్దరు ముద్దు పెట్టుకునే పాట అది వింటారు మీరు. జొన్న చేనుకే వెళతారు వాళ్ళు. దాంట్లో మోక్షము లేదు, ఏమీ లేదు. వాడు పాపం వేరే దాని జతకు. అన్ని సంగీతమే, లేదని కాదు. ఎంత మంచి మంచి పాటలు ఉన్నాయి సంగీతం సినిమాల్లో కూడా.
ఎంత బాగా పాడారు సుశీల వాళ్ళందరూ చేరుకొని ఎంత అద్భుతంగా పాడారు వాళ్ళు. నా దగ్గరికి వచ్చారు వాళ్ళందరూ కూడా. గీత పాడిన వాళ్ళందరూ స్వామీజీ చూశారు. రష్లో కూడా చూసుకు వెళ్ళారు, ఇట్లా లైన్లో కూడా చూసుకు వెళ్ళారు. వాళ్ళతో మాట్లాడడం లేదు. బాలసుబ్రహ్మణ్యం ఎంతగా ఆడి పాడారు, ఎన్ని మంచి పాటలు పాడారు. మనకి ఇంకా గుర్తున్నాయి మనకు కొన్ని పాటలు, సినిమా పాటలు ఎప్పటికీ చెవులో ఉంటుంది మనకు. అది నిజమైన సాహిత్యం. వేటూరి గారు సాహిత్యం కానీ, సిరివెన్నెల సాహిత్యం కానీ, స్వామీజీ అన్నీ చూస్తూ ఉంటారమ్మోయ్ బాబోయ్, ఒకటి కాదు, ఎవరు ఎక్కడ ఎట్లా పాడుతున్నారని కూడా చూస్తూ ఉంటారు, తెలుస్తూ ఉంటుంది. నేను చూడాల్సిన పని లేదు. ఇట్లా ఎక్కడ పాడుతున్నారు ఇప్పుడు, నాకు ఇక్కడ ఉంది ఒక టీవీ, ఇక్కడ వినపడుతుంది, ఇక్కడ చూస్తున్నా. ఒక పని చాలా తలనొప్పి వస్తుంది, చాలా ఎక్కువ చూస్తూ ఉంటాను నేను. టీవీ కాదు, ఇక్కడ ఈ టీవీ నేను ఉపయోగించుకుంటా దీన్ని. అందుకు సాహిత్యం మనకు అంత బాగా వస్తుంది. మనం మీరు అట్లా చూస్తుంటే పది మంది దగ్గర మీరు మాట్లాడచ్చు. ఏ రెండు మాట్లాడరంటే మీరు మాట్లాడచ్చు. మీరు పుస్తకాలు చదవాలి, మీకు ఆ శక్తి ఇచ్చాడు స్వామి. చదవండి, వినండి, పుస్తకాలు చదవండి, జ్ఞానం అభివృద్ధి అవుతుంది. ఏదో పనికిరాని పుస్తకం చదువుతుంటారు, నవెల్స్, అది ఇంప్రూవ్మెంట్ కాదు, అది దిగజారిపోవటం. ఎప్పుడూ కొంతమంది భయంకరమైన కొన్ని నవల్స్ రాసేవాళ్ళు, ప్రపంచానికి ఉపయోగపడేది. ఇప్పుడు అన్ని డబ్బా పుస్, అన్ని అబద్ధం. వాళ్ళు వాళ్ళ చమత్కారం అది, మంచిదే, మంచి సాహిత్యం వాళ్ళు రాస్తున్నారు. మనకు ఉపయోగపడేటువంటిది మనం ఎన్నుకోవాలి. పెద్ద అరణ్యం ఇది. లైబ్రరీకి వెళితే అక్కడ చూస్తే పెద్ద అరణ్యం అది. మనకు కావలసిన పుస్తకం మనం ఎన్నుకోవాలి. అవేర్నెస్ మనకు రావాలి. మనకు ఏదో పది మంది ఎక్కువ దాన్నే చదువుతున్నారు, దాన్ని ఎన్నుకోకూడదు. మనం నీకు కావలసింది ఎన్నుకోవాలి. నీకు కావలసినటువంటి పాటను మీరు పాడాల. ఎంత బాగుంటుంది అది. ఎంత మంచి పాటలు పాడారు సుశీల్, ఎంత మంచి సుశీల వాళ్ళందరూ పాడారు. జిక్కి వీళ్ళందరూ ఎంత మంచి పాటలు. జీవము నీవే, ఎంత మంచి పాట అది ప్రహ్లాదుడి యొక్క తత్వంలో.
ఆ ఒక్క లైన్ మనకు ఎప్పుడు గురిగుడుతూ ఉంటుంది చెవిలో. కొన్ని పాటలు నిలిచిపోతాయి, సినిమా పాటలు కొన్ని మర్చిపోతాం, ఎందుకంటే అది అట్లా ఉంటుంది. స్వామీజీ యొక్క భజనలు ట్యూన్స్ అందరూ అంటారు, ఆ ట్యూన్ మర్చిపోలేం మేమంటారు. ట్యూన్ అట్లా గురుగుట్టుతూ ఉంటుంది, అట్లా చేశారు, పుట్టడంలోనే అట్లా పుడుతుంది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో కూర్చొని ఈ రాగం ఆ రాగం ఇదొద్దు అదొద్దు అని ఈ మధ్య కాలంలో అంటున్నారు స్వామీజీ తప్పితే, ఆ భజన గ్రూప్ అంతా మీరు చూసినప్పుడు ఆ భజన యోగం అని పేరు పెట్టాము. దాంట్లో చూస్తే రాగము తాళంతో పుట్టే అట్లనే పుట్టే, అందుకని హైలైటు కొనాలు హైలైట్ అవుతుంది. మీ స్వామీజీ భజనలు ప్రారంభంలోనే హైలైట్, ప్రారంభం లైన్లోనే హైలైట్ అయిపోతుంది. ఇంక వదలబుద్ధి కాదు, ఎత్తి పాడాల బాగా, ఇక్కడి నుంచి నాభి నుంచి రావాలా. స్వామీజీ పేరు పిలిస్తే ఇప్పటికీ చాలామంది నా పేరు పిలిచరా అంటారు. పేరు ఇచ్చి చేతికి చీటీ రాస్తే నా పేరు ఒక పరి పిలిచండి అంటారు. ఆఫీసులో ప్రార్థన చేస్తుంటారు, పేరు పిలిచండి స్వామీజీ నాకు మంచిదవుతుంది అని. ఇంకేం చెప్పాల్సిన పని లేదు, మీరు మాకేది సజెషన్ ఇవ్వద్దండి, నా పేరు ఒక పారి పిలిచరా. వాళ్ళని అడగండి, ఏమిటి నీకేమనిపిస్తుంది, ఎందుకు పిలిచాలా అని. మైకులో పిలుస్తారు కదా వాళ్ళు, నేను చెయ్యి అది కాదు మాకు మీరు పిలిచండి అంటారు. ప్రతి ఒక్కటి నాభి నుంచి రావాలా. నాభి నారాయణుడు, అక్కడి నుంచి శబ్దం పుడుతుంది. ఆ చక్రాలతో వచ్చి స్వాధిష్టానంలో ఇక్కడ మునిగి తర్వాత పైకొచ్చేటువంటి నాదము పేరు ఎంత బాగుంటుందో. చాలామంది పేరు రాసి ఇచ్చి ఒక బారి పిలిచండి స్వామీజీ అంటారు. అంటే ఇప్పుడు ఇంకా అందరూ చేయకండి ఆ పని, అప్పుడు ఎవరు వాళ్ళు చేశారు అంతే, అది లేదు పర్మిషన్ ఇవ్వను, ఇంకా అదే పని అయిపోతుంది. అది నా పేరు పిలిచండి అని భక్తులారా అంటున్నాను కదా, ఇంకేమంతకన్నా ఇంకేముంది. ఓకే, సో నాభి నుంచి మనం పాడాలి, ఊరికి గొంతు నుంచి. కృష్ణ విష్ణు మేధవం మేధవం శ్రీరామ్. నేను ఎక్కడిచ్చాను కూడా ఇక్కడి నుంచి వస్తుంది, నేనేం చేస్తాను, నాకు రాదు అది. ఇక్కడే చాలా మంది ఇక్కడే బాగున్నారు. కొంతమంది ఇంగ్లీష్ మాట్లాడతారు, పెదాలు అంతే, ఇక్కడి నుంచి రానే రాదు వాళ్ళకి. ఆ పెదాలతో మాట్లాడేది నాకు అర్థమే కాదు. సౌత్ ఆఫ్రికా ఆఫ్రికా ఆ ఖండాలకు వెళితే, వెస్టిండీస్ ఖండాలకు వెళితే ఇంగ్లీష్ మాట్లాడతారు.
ఇంతే, ఏ కష్టమూ పడరు. ఒక్కటి అర్థం కాదు, ఏం చేసినా అర్థం కాదు, నాకు అర్థం కాదు. పక్కలో నేను ప్రసాద్ని అడుగుతుంటాను, ఏం చెప్పారా వాళ్ళు? అమ్మాయి ఆయన ప్రెసిడెంట్, ఆయన ఆయన మాట్లాడింది నాకు అర్థం కాలేదు నాన్న, చెప్పరా నువ్వు తొందరగా. కన్నడంలో అడుగుతుంటా, కన్నడం అర్థం కాదు కదా వాళ్ళకి. మెల్లగా చెప్తాడు, ఇట్లా అన్నారు, ఓ అదే, okay I will bless you, నాకేం అర్థం కాలే. సో అర్థమయ్యేటట్టు మాట్లాడాలి. అదే మెల్లగా నిదానంగా మన ఇండియాలో మాట్లాడే ఇంగ్లీషు బాగా అర్థమవుతుంది. పాపం ఎంతోమంది వీసాకు వెళ్ళిన వాళ్ళు ఫెయిల్ అయిపోతారు, ఎందుకంటే వాళ్ళు మాట్లాడింది అర్థం కాదు, వీళ్ళు చెప్పేది వాళ్ళకి అర్థం కాదు. ఇంగ్లీషే, వాళ్ళు మాట్లాడింది ఇంగ్లీషే, వీళ్ళు మాట్లాడింది ఇంగ్లీషే, కానీ సేల్ సీల్ మాత్రం పాస్ కాలేదు. వాళ్ళకి అడిగితే తర్వాత వాళ్ళు చెప్పరు, ఎప్పటికీ చెప్పరు. తర్వాత తెలుసుకుంది ఏమిటంటే వీళ్ళు మాట్లాడేది అర్థం కాదు అని అర్థం. అందుకని వీసాకి వెళ్లే ముందు ఇప్పుడు కొన్ని క్లాసెస్ చేశారు అన్ని చోట్ల హైదరాబాద్లో, ట్రైనింగు, ఏమేం మాట్లాడాలా క్యూలో, ఏది ప్రశ్నలు వాళ్ళు అడుగుతారు అని ఒకటి చేశారు. ఉద్యోగానికి కాదు, అసలు టూరిజం కూడా కష్టమైపోయింది ఇప్పుడు, ఇవ్వటం లేదు. రిజెక్ట్ రిజెక్ట్ అంటారు. అబ్బాయి చదువుతున్నాడు, మమ్మల్ని వదలరు వాళ్ళు. అమ్మాయి పెండ్లి, అది రావటానికి వీల్లేదు. ఎంత బాధ మనకు. పంపించాము డబ్బుల కోసం, ఇప్పుడు వద్దు వాపసు రాన్నా రాలేదు. అక్కడే ఉండటానికి కష్టం, మనం పోవటానికి కష్టం. ఆ సచ్చిన ఆ మాట మనకు అర్థం కాదు, మన మాట వాళ్ళకి అర్థం కాదు. నువ్వేం చేస్తావు అక్కడ వెళ్ళి, నీకు భాష రాదు పో అంటారు. ఎంతమంది, ఎనభై పర్సెంట్ అట్లయిపోతుంది. ఏ కారణంతో రిజెక్ట్ చేస్తారంటే ఈ కారణమే, అర్థం కాదు. సో అందుకని భాష అనేది మనం కూడా బాగా నేర్చుకోవాలి.